శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనకి ఎంత కష్టం వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ఈ తొమ్మిది విషయాలను కూడా ఎవ్వరికీ కూడా చెప్పకూడదు. అందులో మొదటిది మన సంపాదన. మన సంపాదన గురించి ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మన స్నేహితులతో కానీ బంధువులతో కానీ ఎవరితోనూ కూడా మనము చర్చించకూడదు. ఎందుకు అంటే కొంతమంది వీళ్ళకేమిటి బాగానే సంపాదించుకుంటున్నారు కదా అని ఓర్వలేకపోవచ్చు. అలాగే ఇంకొందరు వీళ్ళ సంపాదన ఇంతేనా అని ఎగతాళి కూడా చేయవచ్చు. అందువలన మన సంపాదన గురించి ఎవ్వరికీ కూడా చెప్పకూడదు. రెండవది గొడవలు. మన కుటుంబంలో జరిగే గొడవలు, సమస్యల గురించి ఎవరితోనూ కూడా చర్చించకూడదు. అలాగే భార్యాభర్తల గొడవలు సవాలక్ష ఉంటాయి. కుటుంబంలో జరిగే ఏ గొడవలైనా సరే ఇతరులతో చర్చించి వాళ్ళ దృష్టిలో చులకన కాకూడదు. మూడవది వయసు. వయసు గురించి ఎవరికీ కూడా చెప్పరాదు. ఏదైనా వృత్తికి సంబంధించిన వాటిలో లేదైనా ఆధార్, రేషన్ ఇలాంటి వాటిలో చెప్పవచ్చు. కానీ మన స్నేహితుల దగ్గర, బంధువుల దగ్గర మన వయసు చెప్తే శాస్త్ర ప్రకారము మన వయసు కరెక్ట్గా చెప్తే ఆయుష్ తగ్గుతుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు. నాలుగో విషయం ఏమిటి అంటే మంత్రము. మనము ఏదైతే మంత్రోపదేశాన్ని చేసుకుంటామో ఆ మంత్రాన్ని ఎవరికి కూడా చెప్పకూడదు. అందుకే పండితులు కొన్ని పూజలను చేసేటప్పుడు కానీ, కార్యక్రమాలను చేసేటప్పుడు కానీ, మంత్రాన్ని చెప్పేటప్పుడు కానీ విని వినిపించినట్టుగా చెవిలో చెప్తూ ఉంటారు. ఐదవది దానము. దానం చేసినా ఎవ్వరితోనూ కూడా చెప్పకూడదు. మన పెద్దలు అంటూ ఉంటారు, కుడి చేతితో చేసిన దానము ఎడమ చేతికి కూడా తెలియకూడదు అని. ఆరవది సన్మానము. మనకు ఎప్పుడైనా సన్మానం జరిగితే దాని గురించి కూడా ఎవ్వరితోనూ కూడా చెప్పకూడదు. ఎందుకంటే మన డప్పుని మనమే కొట్టుకున్నట్లుగా అవుతుంది. వేరే వాళ్ళు చెప్తే పర్వాలేదు, కానీ మనది మనమే చెప్పుకోకూడదు. ఏడో విషయము అవమానము. మనము ఎప్పుడన్నా అవమానం జరిగితే దాని గురించి ఎవ్వరితోనూ కూడా చెప్పకూడదు. సందర్భం వచ్చినప్పుడు వాళ్ళు మనని ఎగతాళి చేసే అవకాశం ఉంటుంది. ఎనిమిదవ విషయము ఔషధము. మనం వాడే ఔషధం గురించి కూడా ఎప్పుడూ ఎవ్వరితోనూ కూడా చెప్పకూడదు. ఎందుకంటే అది కొందరికి పని చేయొచ్చు, లే లేదంటే కొంతమందికి పని చేయకపోవచ్చు. మంచి జరిగితే పర్వాలేదు, కానీ చెడు జరిగితే మాత్రము నువ్విచ్చిన మందు వలనే నాకు ఈ పరిస్థితి వచ్చింది అని వాళ్ళు అనుకుంటారు.
తొమ్మిదో విషయం ఏమిటంటే ఆస్తులు. మీకున్న ఆస్తుల గురించి ఎప్పుడూ ఎవరితోనూ కూడా చర్చించకూడదు. ఎందుకంటే సమాజంలో అందరూ మంచివాళ్లే ఉండరు కదా, మనల్ని చూసి అసూయ పడేవాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మన ఆస్తుల వివరాలను ఎప్పుడూ కూడా ఎవరితోనూ కూడా చెప్పుకోకూడదు. దాంతోపాటు ఇప్పుడు మనం తెలుసుకుందాము, ఇంట్లో ధనము స్థిరంగా నిలబడాలి అని అనుకున్నప్పుడు మనము ఎటువంటి చిన్న చిన్న నియమాలను పాటించినట్లయితే ఇంట్లో ధనము స్థిరంగా నిలిచి ఉంటుంది అనే విషయాన్ని మనము తెలుసుకుందాము. ఇంటి ప్రధాన ముఖద్వారం లక్ష్మీ కుబేరులు లేదా స్వస్తిక్ ఫోటోని అంటించాలి. మన సింహద్వారం ఏదైతే ఉంటుందో ఆ సింహద్వారానికి స్వస్తిక్ని కానీ లేదా లక్ష్మీ కుబేరుల ఫోటోను కానీ అతికించినట్లయితే ఆ ఇంట్లో ధనము స్థిరంగా ఉంటుంది. మట్టితో చేసిన నీటి కూజాను ఇంట్లో పెట్టుకోవాలి. ఇంట్లో ఉత్తరం మూలలో మట్టితో చేసిన నీటి కుండను ఉంచుకోవడం వలన మీకు అధిక మొత్తంలో ధనాదాయము అనేది పెరగడానికి అది మీకు సహాయపడుతుంది. కూజాను లేదా మట్టి కుండను ఇంట్లో పెట్టుకోవడమే కాదు, అందులో ఖచ్చితంగా నీటిని నింపాలి. ఆ కుండ ఖాళీ అయిపోయినా కూడా మళ్ళీ నీటిని పట్టి పెట్టుకోవాలి. అలా కూజాను లేదా కుండను ఎప్పుడూ కూడా నీటిని పట్టిన తర్వాత మూత వేయకుండా ఉంచకూడదు. దానికి ఎప్పుడూ కూడా మూత పెట్టి దానిని శ్రద్ధగా చూసుకుంటూ ఉండాలి. మెటల్ తాబేలును ఇంట్లో పెట్టుకోవడం వలన చాలా మంచి జరుగుతుంది. అన్ని రకాల ఇంట్లో ఉన్న సమస్యలు కూడా దూరమైపోతాయి. కుటుంబం అంతా కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండడానికి అది సహాయపడుతుంది. సిల్వర్ లేదా ఇత్తడి లేదా రాగి పిరమిడ్ని ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఇంట్లో వాళ్ళు అందరూ కూడా కలకాలము సంతోషంగా ఉంటారు. ఇంట్లో వాళ్ళ అందరికీ కూడా ఆదాయం పెరుగుతుంది. ఒకవేళ మీకు షాపు లేదా వ్యాపార స్థానం ఏదైనా ఉన్నట్లయితే మీ క్యాష్ బాక్స్ లాకర్ ఏదైతే ఉంటుందో అది ఉత్తరం వైపుకు ఉండే విధంగా చూసుకోండి. దాని వలన మీ వ్యాపారంలో అభివృద్ధి అనేది చాలా బాగుంటుంది. చాలా అధికంగా లాభాలను మీరు పొందగలుగుతారు. మీ దుకాణాలు లేదా మీ షాప్ ఏదైతే ఉంటుందో ఆ షాప్లో బ్రైట్గా లైటింగ్ వచ్చే విధంగా లైట్లను ఏర్పాటు చేసుకోవడం వలన ఆ లైట్ల నుండి వచ్చే ఎనర్జీస్ వల్ల డీల్స్ వేగంగా కుదిరే విధంగా చేస్తుంది. అయితే ఇంట్లో మాత్రము షార్ప్ లైటింగ్స్ని, అలా బ్రైట్గా ఉండే లైటింగ్స్ని పెట్టుకోకూడదు. షాప్లో మాత్రము అటువంటి లైటింగ్స్ని వాడడం చాలా చాలా మంచిది. మీ వ్యాపారాన్ని మెరుగుపరుచుకోవాలి అని అనుకునేవారు ఈశాన్య మూల ఎప్పుడూ కూడా అందంగా ఉండాలి. గోడలు చీలిపోకుండా ఉండేటట్లుగా జాగ్రత్తలు తీసుకోవాలి. గోడలు చీలిపోకుండా అందంగా ఉన్నట్లయితే పాజిటివ్ ఎనర్జీస్ పెరిగి మంచి లాభాలను పొందుతారు. చీపురు, ఇల్లు తుడిచే మాప్, చెప్పులు, షూస్ వంటి వాటిని మెట్ల కింద ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పెట్టకూడదు. దాని వలన పేదరికం వస్తుంది. మీ ఇంట్లో గ్యాస్ స్టవ్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉత్తర దిశగా పెట్టకూడదు.
ఈ విధంగా గ్యాస్ గనక ఉత్తర దిశలో ఉన్నట్లయితే మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి మొదలవుతాయి. ఇంటిని ఎప్పుడూ కూడా చీకటిగా ఉంచకూడదు. రాత్రిపూట కూడా ఇంట్లో కనీసము బెడ్ లైట్స్ అయినా వెలుగుతూ ఉండే విధంగా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. చీకటిగా ఉండే ఇల్లు పేదరికాన్ని ఇంకా డిప్రెషన్ని కూడా ఆ ఇంట్లోనికి తీసుకుని వస్తుంది. అందువలన ఇంటి విషయంలో మనము చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. వాస్తు అనేది చాలా శక్తివంతమైనది. ఎందుకంటే సూర్యుడి నుండి సోలార్ ఎనర్జీస్ని, చంద్రుడి నుండి ల్యూనార్ ఎనర్జీస్ని, ఎర్త్ ఎనర్జీస్ని, మ్యాగ్నెటిక్ ఎనర్జీస్ని, ఎలక్ట్రిక్ ఎనర్జీస్ని, గాలి శక్తి, లైట్ ఎనర్జీస్ వంటి రకరకాల ఎనర్జీస్ని గ్రహించే శక్తి వాస్తుకి ఉంది. ఏ ఇంట్లోకైతే సమానంగా వాస్తు ఎనర్జీస్ అనేవి అందకుండా ఉంటాయో ఆ కుటుంబంలోని వ్యక్తులు అనారోగ్యం పాలవడము, ఎప్పుడూ గొడవలు పడడము, కుటుంబంలో ధన సమస్యలు ఎప్పుడూ కూడా ఎదురవుతూ ఉంటాయి. మీకు ప్రతి పనిలోనూ కూడా సక్సెస్ రావాలి అని కోరుకునేవారు మీ పర్సు లేదా జేబులో ఒక రూపాయి నాణాన్ని, నెమలి ఈకను ఉంచుకోవాలి. ఇలా చేయడం వలన జీవితంలో ఎదురయ్యే అనేక కష్టాలు దూరమవుతాయి. మీరు కష్టపడిన దానికి ప్రతిఫలము అనేది మీకు లభిస్తూ ఉంటుంది. ఎవరికైనా ధనం లేక ధనం గురించి ఎక్కువగా ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే, ఆర్థిక పరిస్థితి అస్సలు బాగోలేదు అని అనుకున్నప్పుడు నిర్ణీత పద్ధతుల్లో సాయంత్రం వేళ ఇంటి ముఖద్వారం వద్ద చతుర్ముఖ దీపాన్ని నెయ్యితో వెలిగించాలి. ఇది మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ దీపంలో ఒక రూపాయి నాణాన్ని వేయండి. ఇలా చేయడం వలన ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తులు అనేవి దూరమైపోతాయి. ఇంట్లోనికి లక్ష్మీదేవి ఆగమనము అనేది తప్పకుండా జరుగుతుంది. లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందాలి అని అనుకునేవారు ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవిని పూజిస్తూ డబ్బుని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉన్న ప్రదేశంలో భద్రపరుచుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే లక్ష్మీ కటాక్షం తప్పకుండా కలుగుతుంది. సింహద్వారం గడప దగ్గర చెప్పులు చిందరవందరగా పడేయకూడదు. గడపని లక్ష్మీ స్వరూపంగా చెప్పారు కనుక గడపని తొక్కి ఇంట్లోనికి రావడము, గడప మీద కాలు వేయడము, గడపకు అటు ఇటు చెరో కాలు వేసి నుంచోవడం లాంటి పనులను ఎప్పుడూ కూడా చెయ్యకూడదు. పసుపు కుంకుమ ఉన్న గడపలు లక్ష్మీదేవికి ఆహ్వానాన్ని పలుకుతూ ఉంటాయి. అందువలన ప్రతి శుక్రవారము మంగళవారము కూడా గడపను పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఈ విధంగా అలంకరించినట్లయితే లక్ష్మీదేవి ఆ ఇంట్లోనికి అడుగు పెడుతుంది. మన ప్రధాన సింహద్వారం తలుపుల మీద ఎర్రని కుంకుమతో స్వస్తి గుర్తును వేయడం చాలా చాలా శుభప్రదము. శుచి శుభ్రత ఉన్న ఇళ్ళు లక్ష్మీదేవికి ఆనవాలము కనుక ఇంట్లో పనికిరాని వస్తువులు, విరిగిపోయిన వస్తువులు, చెడిపోయిన వస్తువులు ఎప్పటికప్పుడు మనం బయటపడేసి మన ఇంటిని మనం శుభ్రంగా ఉంచుకోవాలి. చెడిపోయిన గడియారాలు, విరిగిపోయిన అద్దాలు చిరిగి వాడని వస్త్రాలు ఇంట్లో అస్సలు ఉంచుకోకూడదు. ఏ గుమ్మంలో అయితే ఎప్పుడూ కూడా ముగ్గు వేసి ఉంటుందో ఆ ముగ్గు వేసిన గుమ్మం వాకలి గుండానే లక్ష్మీదేవి ఇంట్లోనికి ప్రవేశిస్తుంది. అందుకే తెల్లవారగానే వాకిలిని ఊడ్చి ముగ్గులు వేసుకోవాలి. ఇంట్లో ఇల్లాలు గట్టిగా గొంతు పెట్టి మాట్లాడడము, నట్టింట్లో చెడు మాటలు, చెడు తిట్లు తిట్టడం వంటివి చెయ్యకూడదు. ఎక్కడైతే భార్యాభర్తలు నిరంతరము కూడా కొట్టుకుంటారో ఆ ఇంట్లో ఇల్లాలు ఎప్పుడూ కూడా అసంతృప్తిగా ఉంటుందో ఆ ఇంట్లోనికి లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ప్రవేశించదు. అందువలన భార్యాభర్తలు ఎప్పుడూ కూడా ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అబద్ధాలు చెప్పేవాళ్ళు, ఇరు సంధ్యలలోనూ కూడా నిద్రించేవారు, బద్ధకస్తులు ఎక్కడ ఉంటారో అక్కడ లక్ష్మీదేవి ఉండదు. ఇరు సంధ్యలలో దీపారాధన చేసే ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. సాయం సంధ్యా వేళల్లో సాంబ్రాణి ధూపం ఇంట్లో వేస్తే చాలా చాలా మంచిది. సత్యవాదులు, ధార్మిక నైతిక ప్రవర్తన ఉన్నవారి పట్ల లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ప్రసన్నురాలై ఉంటుంది. వెండి, బంగారము వంటి లోహాలలో, రత్నాలు, ముత్యాలలో లక్ష్మీ అమ్మవారు కొలువై ఉంటుంది. అతిగా మాట్లాడేవారు, గురువులను పెద్దలను అగౌరవపరిచేవారు, జోదరులు, అతి నిద్ర లోలులు, అపరిశుభ్రంగా ఉండేవారు ఉన్న చోట లక్ష్మీదేవి ఉండలేదు. ప్రతి శుక్రవారము కూడా తలస్నానం చేసి ఎర్రని వస్త్రాలను, పువ్వులు ధరించి లక్ష్మీ పూజ చేసేవారు లక్ష్మీ అమ్మవారి అనుగ్రహాన్ని తప్పకుండా పొందుతారు. చిల్లరి పైసలను, పువ్వులను, అన్నాన్ని నిర్లక్ష్యంగా పడేసేవారు అమ్మవారి అనుగ్రహాన్ని ఎప్పటికీ కూడా పొందలేరు. లక్ష్మీ అనుగ్రహం కోసం పాటించాల్సిన మన పెద్దలు చెప్పిన చక్కని మార్గదర్శకములు ఇవే. మన పెద్దలు సూచించిన మార్గంలో నడిస్తే లక్ష్మీ అనుగ్రహము అనేది తప్పకుండా కలుగుతుంది. లక్ష్మీ అమ్మవారు ఆ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.